పరిశుద్ధ గ్రంథాలు తెరిచి చూద్దాం. యెషయా 26:21. అంతఃపురం ఏదండి? అంతఃపురం అంటే ఏంటండి? క్షేమమే కదా. అంతఃపురం అంటే ఏంటండి? ఆ కోటలాంటిది, అది సెక్యూరిటీ ఉంటుంది దానికి. అంతఃపురంలో ఎవరుంటారండి? ఆస్తిపరులు తప్ప లేని వాళ్ళు ఎవరు ఉండరండి అందులో. అంతఃపురంలో చేరమంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంతఃపురంలో చేరమని ఎందుకు చెప్తున్నాడంటే ప్రియమైన వర్లారా, ఈ యొక్క మార్చి నెలలో, ఈ యొక్క 2025లో మనందరం కూడా 2 నెలలు ముగించుకుని వచ్చాం, అవునా కదా? ఈ 2 నెలల్లో మనం ఎక్కడన్నా బలహీనం పడ్డామా? బాధాకరమైన ఆ దుఃఖ దినములుగానే అనుభవించామా? ఏదైనా కష్టం అనిపించామా? నష్టం అనిపించామా? ఈ 2 నెలలు నీకు ఎలా గడిచింది? ఈ 2 నెలలు నీకు ఎలా ఉంది? ఒకసారి పరిశీలించుకోమని చెప్తున్నాడు ఈరోజు వాక్యం. దేవుడు చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఈ 2 నెలలు నీకు ఎలా ఉంది? నీ పరిస్థితిని బట్టి, నీ యొక్క ఉద్దేశం బట్టి, నీకున్న మనసును బట్టి ఎక్కడ ప్రవేశించాలంట? దారి తప్పిపోకుండా. చెప్పలు కూడా దేవుని మహిమపరచాలి. దారి తప్పిపోకుండా మన అందులో ప్రవేశించాలి. ఈ 2 నెలల్లో నీకు ఎలాగుందో, నీ పరిస్థితి ఎలాగుందో, నీ మనసు ఎలాగుందో, ఈ 2 నెలల నుంచి నీ మనసు ఎలా పనిచేసిందో, ఈ 2 నెలల నుంచి నీ కుటుంబంలోనూ ఎటువంటి పరిస్థితి ఉందో, ఈ 2 నెలల నుంచి బట్టి నీ కుటుంబం ఏ స్థితిలో ఉందో తెలిసిన దేవుడు, ఎరిగిన దేవుడు, హృదయ రాశులు ఎరిగిన దేవుడు కనుక ఈ 2 నెలలు బట్టి నువ్వు అంతఃపురంలో చేరితే ఇంకా 2 అంతల ఆశీర్వాదం ఉంటుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు వెళ్ళవలసిన ఆ మార్గం ఏదనంటే అంతఃపురం వైపు నడాలంట. మనం అంతఃపురంలో ఉండాలంటే దేవునికి స్తోత్రం చెప్పండి. అస్తమాటు దేవుని దగ్గరైనా, అస్తమాటు దేవుని దగ్గరైనా, దేవుని దగ్గర ఏముంది అని అంటే రాజైనా సౌలు దగ్గర పోలని డబ్బు ఉంది. అస్తమాటు దేవుడైనా, అస్తమాటు దేవుని కోసమైనా, అస్తమాటు పాటలైనా, అస్తమాటు ప్రార్థనైనా, అస్తమాటు వాక్యమైనా, అస్తమాటు దేవుడైనా? అవును ప్రియమైన వాళ్ళ, అంతఃపురంలో అస్తమాటు నువ్వు గడుపు. అంతఃపురం వైపే నీ మార్గము నువ్వు ఎన్నుకో. అంతఃపురం వైపు నీ మనసు పెట్టు. అంతఃపురం వైపు నీ ఆలోచన పెట్టు. అంతఃపురంలో ఉన్న ఆ క్షేమం కొరకు నువ్వు ఆలోచన చేయగలిగితే, ఆ క్షేమం కొరకు నువ్వు అడిగేయగలిగితే, సౌలు దగ్గర ఏముంది? సౌలు దగ్గర ఏముంది? ఆస్తుంది. సౌలు దగ్గర ఏమొస్తుందండి? ఆస్తుంది. భూమి మీద సంపాదించిన ఆస్తుంది. ఈ భూలోకానికి సంబంధించిన ఏముంది అతని దగ్గర? ఆస్తుంది. ఈ భూలోకానికి సంబంధించిన అధికారం ఉంది. ఈ భూలోకానికి సంబంధించిన జనం ఉన్నారు ఆయన దగ్గర. ఆయన దగ్గర ఏ కొదువ లేదు. ఎవరి దగ్గర? సౌలు దగ్గర ఏ కొదువు లేదండి. సౌలు అంటే తెలుసు కదండి, ఒకటో సమూయేలులో ఉంటాడు కదా రాజుగారు. ఒకటో సమూయేలు 10 అధ్యాయంలో తీయక్కర్లేదు, రాజు అవుతాడు ఆయన. ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి. ఏమున్నాయండి? అధికారం ఉంది, ఆస్తి ఉంది, ఏముందండి? ప్రజలు ఉన్నారు ఆయన దగ్గర. ఇంకేం కావాలి చెప్పండి? ఏం కావాలి చెప్పండి? ఆయన దగ్గర ఏం లేదండి. క్షామం లేదు ఆయనకి. ఎప్పుడు కూడా భయము. ఆయనకి ఏం పట్టుకుంటుందంట? దయ్యము.
ఆయనకి ఏం లేదండి, క్షేమం లేదు, భయము, దయ్యం ఉంది ఆయన దగ్గర. ఏముందండి ఆయన దగ్గర? దయ్యాన్ని సంపాదించుకున్నాడు డబ్బుతో. ఏం సంపాదించుకున్నాడండి? అధికారంతో ఏం సంపాదించుకున్నాడండి సౌలు? అధికారంతో సౌలు అనబడిన రాజు ఏం సంపాదించుకున్నాడండి? దయ్యాన్ని సంపాదించుకున్నాడు. సౌలుకి దయ్యం పట్టేదంట. దయ్యం పడితే ఏమీ లేనాడు గొర్రెలు కాపారి ఎక్కడ ఉన్నాడండి? అడవిలో ఉన్నాడండి. ఆయనకి స్పెషల్ బెడ్ లేదు, ఏమీ లేదండి. ఏమీ లేని వాడు ఎవరండి? దావీదు. ఏమీ లేని దావీదు అన్నీ ఉన్న ఈ సౌలుకి పట్టుకున్న దయ్యాన్ని విడిపించడానికి, ఆ దయ్యాన్ని పారదోలడానికి, ఆ దయ్యాన్ని తరిమి కొట్టడానికి ఏ శక్తిమంతుడు అవసరం వచ్చాడండి? ఏ ఆస్తిపరుడు అవసరం వచ్చాడండి? దేవుని ఆత్మ కలిగిన దావీదు అవసరం వచ్చాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. అడవిలో గొర్రెలను కాసుకుంటున్నాడు ఆయన. ఎక్కడ నివసిస్తున్నావు దావీదు నువ్వు అని అంటే అంతఃపురంలో అని చెప్తాడు ఆయన. ఇలా అందరికీ ఎలా కనపడుతుంది? నువ్వు అడవిలో కదా ఉంటా, నువ్వు గొర్రెలు కదా మేపుకుంటున్నావు, నువ్వు గొర్రెలు కాపరవు కదా, అంతఃపురంలో ఉన్నావు అంటే ఏంటంటే దేవుని సన్నిధి నాతోనే ఉంది, ఆ అంతఃపురం నాతోనే కలిసి ఉంది అన్నాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. అంతఃపురంలో దేవుని సన్నిధిని అనుభవిస్తున్నాడు ఆయన. అడవిలో దేవుని సన్నిధి, ఆయన ఎక్కడున్న అక్కడ ప్రార్థన చేస్తుంటే, ఎక్కడున్న అక్కడ పాటలు పాడుతుంటే, ఎక్కడున్న అక్కడ దేవుని మా వాక్యాన్ని నెమరు వేసుకుంటుంటే ఆయన చుట్టూ ఏమవుతుంది? అంతఃపురం కట్టబడుతుంది. ఆ అంతఃపురం కట్టబడుతున్న దావీదు ఏమాడండి? ఒక శక్తి గలవాడిగా, ఒక బలమైన వాడిగా, ఒక జ్ఞానం కలిగిన వాడిగా, దయ్యం పట్టిన వారిని దావీదు వస్తే వారి కుటుంబంలోనూ సమస్తము చేయగల సమర్థుడిగా మారాడు దావీదు. చప్పలు కొట్టు అయిపోతుంది. దావీదు ఎందుకు సమర్థుడిగా మారాడంటే అస్తమాటు అంతఃపురం కోసం మాట్లాడతాడు అతను. అస్తమాటు చర్చ్ కోసం మాట్లాడాలా, సంఘం కోసం మాట్లాడాలి, అస్తమాటు వాక్యం కొరకు మాట్లాడాలి, అస్తమాటు పాటల కొరకు మాట్లాడాలి, అస్తమాటు ప్రార్థన కొరకు మాట్లాడాలి. దావీదు అదే పని. వ్యాపారం చేసుకుంటూ కూడా దావీదు పాటలు పాడుకునేవాడు, పనిలోకి వెళ్ళొచ్చి కూడా బైబిల్ చదువుకునేవాడు, పనిలోకి వెళ్ళొచ్చి కూడా ధర్మశాస్త్రాన్ని అనుసరించేవాడు, పనిలోకి వెళ్ళొచ్చి కూడా దేవునికి ఏ విధమైన సహకారం చేయాలని పక్క గొర్రెల కాపరికి ఏ దేవుని కొరకు చెప్పేవాడంట, సువార్త ప్రకటించేవాడు. నీ పనిలో కూడా సువార్త ప్రకటించాలి. అటువంటి ఆత్మ నీలోకి వస్తే కనుక, అటువంటి అంతఃపురం నీతో తోడుగా ఉంటే కనుక నీ అవసరం చాలా మందికి వస్తుంది. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. నీ అవసరం చాలా మందికి ఉంది ఈ భూమి మీద. నీ అవసరాన్ని కోరే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నీ అవసరం కోసం ఎదురు చూసే దినాలు ముందున్నాయి. నీ అవసరాన్ని చూసి అందరూ కూడా నిన్ను పిలిచే రోజు దగ్గర ఉంది. నిన్ను పిలవట్లేదని బాధపడుతున్నావేమో కానీ నిన్ను పిలవడానికి సిద్ధంగా ఉన్నారు చాలామంది. కానీ నువ్వు అంతఃపురం కోసం నువ్వు ఆలోచించాలి. అంతఃపురంలో ఉండడానికి నువ్వు ఇష్టపడాలి. అంతఃపురంలో దేవునితో గడపడానికి ఇష్టపడాలి. అంతఃపురంలో దేవునితో గడుపుతున్న దావీదుని పిలవడానికి రాజు దగ్గర నుంచి, ఈ లోక రాజు దగ్గర నుంచే పిలుపు వచ్చింది. దావీదుని పిలిచారు, నువ్వు రావయ్యా అన్నాడు. దావీదు రాజుగారి దగ్గర తీసుకొస్తేనే సుందరమైన మొహం ఉందంట దావీదు దగ్గర. ఏముందండి? దావీదుని చూసి సౌలు అడుగుతాడంట, ఇంత అందంగా ఉన్నాడు ఎవరైతే అని. ఇదేంటిది, మేము రాజులు, మేము అధికారులు, మేము కదా అసలు అంతఃపురంలో ఉన్నాం, ఈ అడవులో ఉన్నాడు, ఈ మొహం ఏంటి సుందరంగా ఉంది, మెరిసిపోతుందండి, అతనున్న అంతఃపురం వేరండి అన్నారంట.
ఆయన ఉన్న అంతఃపురం వేరండి. ఆయన అంటే నాకంటే అంతఃపురం ఏముంది, నాకంటే గొప్పగా కొట్టినాడు, ఈ నాకంటే బాగా కట్టిన రాజు ఎవడున్నాడు, నేను కట్టుకున్న కోట కంటే అంతఃపురం ఎందుకంటే గొప్ప అంతఃపురం ఉందా, అంతఃపురం ఉందా అంటే ఉందా ఆయన దగ్గర ఉంది. కాబట్టి ఆయన అవసరం నీకు వచ్చింది. దేవుని సన్నిధి మనతో ఉండాలండి, అదే అంతఃపురం. దేవుని సన్నిధిని సంపాదించుకోగలిగితే నీ అవసరం చాలామందికి ఉంది. నువ్వు వాల్యుబుల్ పర్సను, నిన్ను డబ్బులెట్టు కొనలేదు దేవుడు. యేసుక్రీస్తు నిన్ను నన్ను కూడా ఏమిటి కొన్నాడండి? రక్తం ఎవడొస్తాడండి? రక్తం అంటే మాటలండి, రక్తం అంటే ప్రాణం పెట్టుకున్నాడు. అది ఎవ్వరు కొనలేదు కనుక అందరిని గర్వంగా చెప్తాడు, ఈయన నా కుమారుడు, ఈమె నా కుమార్తె అని ఖచ్చితంగా బల్లగుద్ది యేసుప్రభు ఎందుకు చెప్తాడో తెలుసండి? ఆయన కొన్న ఆ యొక్క పెట్టుబడి ఎటువంటిదండి? అది ఎవరో పెట్టలేని పెట్టుబడితో కొన్నాడు మనల్ని. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఎవరో పెట్టలేని పెట్టుబడితో మనల్ని కొన్నాడు కనుక అటువంటి పెట్టుబడి పెట్టగల శక్తి గలవాడు ఆయన ఒక్కడే కనుక ఆయన అంత ధీమాగా అడుగుతాడు, ఖచ్చితంగా నువ్వు ఇలా ఉండాలని కోరుకుంటాడు, నువ్వు ఇలా ఉండాలని కోరుకుంటాడు, ఇలా ఉండాలి, నువ్వు ఇలా చేయాలని కోరుకుంటాడు. అందరి వాక్యము చాలా కఠినంగా మాట్లాడుతుంటుంది ఒక్కొక్కసారి. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఎందుకంటే ఆయన అంతఃపురంలో క్షేమం ఉంది, దేవుని అంతఃపురంలో క్షేమం ఉందండి. లోకంలో ఉన్న డబ్బుతో క్షేమం లేదు, లోకంలో ఉన్న ధనంతో క్షేమం లేదు, దేవుని మందిరంలో క్షేమం ఉంది, దేవుని సంఘంలో క్షేమం ఉంది. దేవుని మందిరం వైపు కానీ నీ మనసు పెట్టుంటే కనుక, మనసు పెడితే కనుక మళ్ళీ ఈ 2 నెలలు ఎలా జరిగిందో నాకు తెలియదు, కానీ ఈ నెల నుంచి నువ్వు ఎలా ఉంటావు అంటా నీ అవసరాన్ని కోరే వాళ్ళ నీ దగ్గరికి వస్తారు. చెప్పులు కొట్టు పెట్టండి. నీ అవసరం చాలామందికి ఉండేలాగన మనం భక్తిని ఎటువైపు మలుచుకోవాలి, మన మార్గాన్ని ఎటువైపు తిప్పుకోవాలి, మన మనసుని ఎటువైపు తిప్పుకోవాలి, మన ఉద్దేశాలను ఎటువైపు తిప్పుకోవాలి. అంతఃపురమైన దేవుని సన్నిధి వైపు మనం తిప్పుకోగలిగితే, మన హృదయాన్ని మన ఆలోచనలు తిప్పుకోగలిగితే నీ అవసరం చాలా మందికి ఉంది ఈ భూమి మీద. దేవుని అంతఃపురంలో నువ్వు ప్రార్థనాపూర్వకంగా జీవింతే కనుక నీ అవసరం చాలా మందికి ఉంది. బయట నీ అవసరం కోరి వచ్చేవాళ్ళు ఉంటారు. నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టగలిగిన దేవుని యొక్క అంతఃపురంలో నివసించడానికి మన మనసుని అంగీకరింప చేసుకోవాలి, మనం స్థిరపరచుకోవాలి, బలపరుచుకోవాలి. దేవుని సన్నిధిలో గడుపుతానని దేవుని యొక్క అంతఃపురంలో ఉంటే మన అవసరం చాలా మందికి ఉంటుంది. అదే చూపించాడు దావీదు. దావీదు అదే చూపించాడు. అది మనం చూపించగలగాలి. మాటలు దేవుడు దీవించును గాక.